భువనగిరి రహదారి బంగ్లాకు గాంధీభవన్ రాష్ట్ర సేవాదళ ఇన్చార్జ్ మునిపల్లి సద్గుణరావు విచ్చేసి సందర్భంగా యాదాద్రి జిల్లా సేవాదళ ఆధ్వర్యంలో వారికి సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సద్గుణరావు మాట్లాడుతూ ప్రతి కార్యక్రమంలో జెండా ఆవిష్కరణ కంపల్సరీగా చేయాలని, ప్రతి నెలలో ఒకరోజు జెండా ఆవిష్కరణ చేయాలని, రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతం చేయాలని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 6 గ్యారెంటీలతో 5 గ్యారెంటీలు పూర్తి చేసి 6వ గ్యారెంటీ ఆగస్టు 15 అమలు చేస్తారని తెలిపారు.
లాల్జీ దేశాయ్ గారి ఆదేశానుసారం, రాష్ట్ర అధ్యక్షులు మిద్దెల జితేందర్ గారి ఆదేశానుసారం నేను ఇక్కడికి రావటం, భువనగిరి జిల్లాకు రావటం జరిగింది. భువనగిరి జిల్లా అధ్యక్షులు Samala Ravinder, state general secretary Srinivas Reddy, అలాగే మన స్టేట్ సెక్రటరీ బాలరాజ్ గారు, స్టేట్ సెక్రటరీ మురళీధర్ గారు, మేమందరం కలిసి ఇక్కడ రావటం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మిత్రులారా, మన సేవాదళ యొక్క సిద్ధాంత ప్రకారం ఆల్ ఇండియా లెవెల్లో ప్రతి రాష్ట్రంలోనూ, ప్రతి జిల్లాలోనూ, ప్రతి విలేజ్లోనూ, ప్రతి మండలంలో కూడా జెండా
ఇతర నాయకులందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అన్ని ఫ్రంటల్ ఆర్గనైజర్ల కంటే సేవాదళ అతి ముఖ్యమైనది. ఏమీ ఆశించకుండా పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలు ముఖ్యంగా ముందుండేది సేవాదళే. ఎన్నో సంక్షోభాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా పార్టీని వదిలిపెట్టకుండా ఉన్నది ఒక సేవాదళే. ఇటువంటి పార్టీ కోసం దృఢ నిశ్చయంతో పనిచేసే సేవాదళ కార్యకర్తలు అందరూ కూడా రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు కల్పించాలి ప్రభుత్వం. పార్టీ పటిష్టతకు వీలే పునాది. పార్టీ భవిష్యత్తులో మంచి పునాదులు ఉండాలంటే సేవాదళకు అవకాశం కల్పించాలని అయితే మన పార్టీ గురించి, సేవాదళ యొక్క కార్యక్రమాల గురించి ప్రజలకు తెలియజేసినట్టయితే పార్టీ ఆర్గనైజేషన్ కూడా బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో మన పిట్టల బాలరాజు గారిని, రవీంద్ర గారి ఆధ్వర్యంలో భువనగిరి పట్టణంలో ఒక క్యాంపు నిర్వహించినట్టయితే మరింత బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం. ఈ అవకాశం కల్పించిన ఇక్కడ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.